పెన్షన్ల పంపిణీపై వైసీపీ ప్రభుత్వం కొత్త నాటకం తెరతీస్తోందని తణుకు మాజీ ఎమ్మెల్యే రాధాకృష్ణ సతీమణి కృష్ణ తులసి ఆరోపించారు. ఇరగవరం మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఆమె మీడియాతో మాట్లాడారు. వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులను ఇబ్బంది పెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి కుట్ర చేస్తున్నారని విమర్శించారు. పెన్షన్ల పంపిణీకు ప్రతి గ్రామంలో సచివాలయ సిబ్బంది అందుబాటులో ఉన్నారని గుర్తు చేశారు.
తణుకు నియోజకవర్గంలోని ఇరగవరం మండలంలో మరి ఇరగవరం గ్రామంలో ఈరోజు మేము ఇంటింటికి కూడా మహిళలమంతా కూడా కలిసి మరి పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం చేస్తున్నాము. మరి దానికి పెద్ద ఎత్తున ప్రజల నుంచి స్పందన వస్తుంది. పెద్ద ఎత్తున ఈ మధ్యన చంద్రబాబు నాయుడు గారు, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోకి పెద్ద ఎత్తున ప్రతి ఇంటింటికి కూడా పెద్ద ఎత్తున స్పందన వస్తుంది. వృద్ధుల్లోనైతేనేమి, రైతుల్లోనైతేనేమి, మహిళల్లో అయితేనేమి, యువతలో అయితేనేమి చాలా చైతన్యం వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా మరి అందరూ కూడా వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అట్లానే మరి జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి నాటకాలని కూడా ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ప్రజలందరినీ కూడా భయభ్రాంతులను చేయాలి, పెన్షనర్స్ అందరినీ కూడా భయం పెట్టాలి అనే ఉద్దేశంతో మరి ఇంటింటికి కూడా సచివాలయం సిబ్బంది ఉన్నా కానీ, ఇంటింటికి పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఉన్నా కానీ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి రాకపోతే కనుక పెన్షన్ అనేది ఇంటికి రాదు అనే ఒక భయాన్ని క్రియేట్ చేయాలి అన్నట్టుగా మరి వాళ్ళు చేసేటువంటి నాటకాన్ని ఈ రోజు ప్రజలంతా కూడా గమనించారు. వారందరూ కూడా ఒకటే చెప్తున్నారు, మాకు చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఉంది, మోడీ గారి ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, ఈ కూటమి ప్రభుత్వం వస్తేనే ఈ రాష్ట్రం పురోగతి చెందుతుంది అని ప్రతి ఒక్కరూ కూడా గాఢంగా నమ్ముతున్నారు. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు, మాకు మా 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 బాగును కోరేది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, తప్పనిసరిగా వారి ఇంటికే తీసుకుని వచ్చి పెన్షన్ ఇస్తారు అని మరి వారందరూ కూడా చెప్పేటువంటి పరిస్థితి మేము చూస్తున్నాము. అట్లానే మరి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు మరి ఈ ఇరగవరం మండలంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలందరినీ కూడా ప్రజలందరూ కూడా బేరీజు వేసుకుంటున్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఈ నియో ఈ మండలంలో ఏం జరిగింది, మరి గత రాధాకృష్ణ గారు ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏమి అభివృద్ధి చెందింది అనేది ప్రతి ఒక్కరు కూడా బేరీజు వేసుకుని ఒకటే చెప్తున్నారు. మరలా కూటమి ప్రభుత్వం వస్తేనే అసలైన అభివృద్ధి, సిసలైన సంక్షేమం అమలు అవుతుందని అందరూ కూడా ఆశిస్తున్నారు. మరి మేమందరం కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ ఘన స్వాగతం పలుకుతూ ప్రతి ఒక్కరూ కూడా మే పదమూడు ఎప్పుడు వస్తుందా, కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు ఓటు వేద్దామా అని ప్రజలందరూ కూడా నిరీక్షిస్తున్నారు. మరి నేను అందరినీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ ఇరగవరం గ్రామంలో పెద్ద ఎత్తున రాధాకృష్ణ గారు ఎప్పుడూ లేనటువంటి విధంగా మరి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసి ప్రతి చిన్న రోడ్డుని కూడా ఆయన వేసి మరి ఎంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామానికి అందించడం జరిగింది. మరి మీరందరూ కూడా ఆలోచన చేయండి, మంచి ఆలోచన చేయండి, చైతన్య పరులు కాండి. మన రాష్ట్రాన్ని ముందరకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మనం రాజధాని కట్టుకోవాలి, రాజధాని లేని రాష్ట్రంగా చేసేసారు, పోలవరం నిర్మాణం లేదు, అన్నీ కూడా ఆగిపోయి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసింది ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
మరి అందరూ కూడా ముందరికి వచ్చి మరి సైకిల్ గుర్తుకి ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాను. అట్లాగే మరి బీజేపీ అభ్యర్థి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారికి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాను.